నారా లోకేష్ గారు సమర్థతకు, ఎదుగుదలకు వార్వలేకపోతున్నారు వైసీపీ నాయకులు, చూడలేకపోతున్నారు. మరొక ప్రక్క యువ నాయకుడు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారి యొక్క సమర్థతను, ఎదుగుదలను చూడలేక ఏదో అజ్ఞానంతో మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. వారికి అవగాహన లేదు, అవగాహనతో మాట్లాడాలి. ఇకపోతే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉందనే విషయం వారు తెలుసుకోవాలి. ఆ ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యంగా ఉంది అనే విషయం తెలుసుకోవాలి. నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి అనే విషయం తెలుసుకోవాలి. ఆ విషయం తెలుసుకుంటే వారికి అర్థమవుతుంది. అందుకే నారా లోకేష్ గారు జాతీయ సమస్యల పట్ల అవగాహన పెంచుకుని, ఆయన చొరవ తీసుకుని సమస్య పరిష్కారం కోసం కేంద్ర ప్రభుత్వం దృష్టికి కొన్ని సూచనలు చేస్తే రాద్ధాంతం చేస్తున్నారు వైసీపీ నాయకులు. ఇది సమంజసం కాదు. ఆ విషయంలో అధికార ప్రతినిధి దీపక్ రెడ్డి గారు మాట్లాడితే తప్పు పడతారు. దీపక్ రెడ్డి గారు అధికార ప్రతినిధిగా మాట్లాడింది నూటుకు నూరు పాళ్ళు కరెక్ట్ అని నేను కూడా నేను మనవి చేస్తున్నాను. ఇకపోతే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఎదుగుదల చూడలేకపోతున్నారు. నారా లోకేష్ గారు అతి తక్కువ కాలంలోనే జాతీయ నాయకులకి దగ్గరై సమస్యల పరిష్కారాన్ని కృషి చేస్తూ, రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తూ ఎదుగుదల వారు చూడలేక ఇలా మాట్లాడుతున్నారు. కాబట్టి మీ సమస్యల్ని పరిష్కరించాలంటే ప్రతిపక్షంగా సరైనటువంటి సూచనలు ఇవ్వండి, స్వీకరిస్తాం. లేకపోతే సమస్యలు పరిష్కారం చేసే వాళ్ళ మీద రాజకీయ కోణంలో చూడొద్దని వారికి హితవు పలుకుతున్నాను. మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. మరి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో రామ్మోహన్ నాయుడు గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారు అంచెలంచెంగా ఎదుగుతున్నారు. ఇది చూడగలిగితే చూడండి, ఇది రాజకీయ కోణంగా ఆలోచించకండి అని మీకు నేను మనవి చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై లోకేష్ బాబు గారు.